దేశ రక్షణకు ప్రాణాలను పణంగా పెట్టి అహర్నిశలు కృషి చేస్తున్న త్రివిధ దళాలకు ప్రతి ఒక్కరూ సహకరించాల్సిన అవసరం ఉందని జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి అన్నారు. ఈ నెల 7న నిర్వహించనున్న సాయుధ దళాల పతాక దినోత్సవాన్ని పురస్కరించుకొని జిల్లా సైనిక సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో శుక్రవారం జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద జిల్లా కలెక్టర్ త్రివిధ దళాలకు బాసటగా డొనేషన్ అందజేశారు.
ఈ నెల 7న నిర్వహించనున్న సాయుధ దళాల పతాక దినోత్సవాన్ని పురస్కరించుకుని జిల్లా సైనిక సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో శుక్రవారం జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి త్రివిధ దళాలకు బాసటగా డొనేషన్ అందజేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ త్రివిధ దళాలు ఎల్లవేళలా దేశాన్ని సంరక్షిస్తున్నందునే అందరూ ప్రశాంతంగా బ్రతకగలుగుతున్నామని, అలాంటి సైనికులకు సహకారం అందించడంలో ప్రతి ఒక్కరూ బాసటగా నిలవాల్సిన అవసరం ఉందని అన్నారు. త్రివిధ దళాల సైనికులకు బాసటగా నిలిచేందుకు ప్రతి సంవత్సరం డిసెంబర్ 7న సాయుధ దళాల పతాక దినోత్సవంగా నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. జిల్లా సైనిక సంక్షేమ అధికారి T Vanaja, RDO Y Ashok Reddy, మాజీ సైనికుల సంక్షేమ అసోసియేషన్ అధ్యక్షులు K Bhaskar Reddy, general secretary Satyanarayanaraju, సభ్యులు శ్రీనయ్య, రాములు తదితరులున్నారు. ముందుగా ఎన్సీసీ క్యాండిడేట్లు, స్కౌట్ గైడ్స్ క్యాడెట్లు జిల్లా కలెక్టర్కు డ్రమ్స్తో స్వాగతం పలికారు. అనంతరం జిల్లా కలెక్టర్కు సాయుధ దళాల దినోత్సవ సూచికగా బ్యాడ్జీని అలంకరించగా జిల్లా కలెక్టర్ సాయుధ దళాల సహకారార్థం నిధులను డొనేట్ చేశారు.